Hello guys, welcome to my channel. ఈరోజు నేను ఆలు కర్రీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చెప్తాను, చూద్దాం పదండి. ఫస్ట్ అయితే ఆలు ముక్కల్ని చిన్న చిన్నగా కోసుకున్న తర్వాతకి సాల్ట్ వాటర్లో వేసి కొంచెం సేపు సైడ్కి పెట్టుకోండి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాతకి మనం సైడ్కి పెట్టుకున్న ఆలు ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్గా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక 70 to 80% వరకు కుక్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాతకి దాన్ని సైడ్కి తీసుకోవాలి. సైడ్కి తీసుకున్న దాంట్లో సేమ్ అదే కళాయిలో కొంచెం పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాతకి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయిన తర్వాతకి మనం ముందుగా సైడ్కి పెట్టుకున్న ఆలు ముక్కల్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆలు ముక్కలు కొంచెం వేగిన తర్వాతకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాతకి కొంచెం ఉప్పు అండ్ కారం ఆ రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం మసాలా కూడా వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you.